నమస్తే. రాహుల్ గాంధీ అణుబాంబు, న్యూక్లియర్ బాంబు, తర్వాత నేను మొన్ననే 2 రోజుల క్రితం హైడ్రోజన్ బాంబు అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ మీట్లో భారతీయ ఓటర్లది ఓట్లు దొంగతనం చేస్తున్నారు, ఓట్ చోరీ చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ మోడీతోటి కుమ్ముక్కై అమ్ముడు పోయింది అని చెప్పి ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ కొంతమంది ఓటర్లను ఆ ప్రజెంటేషన్లో చూపిస్తూ, ఇగో ఇతడు ఈ నెంబరు ద్వారా నమోదు చేయబడ్డాడు, ఈ నెంబర్ ద్వారా డిలీట్ చేయబడ్డాడు అని చెప్పి, అందులో చాలామంది మా నెంబర్ను మీరు ఎవరు బహిర్గతం చేయడానికి, మా ప్రైవసీని చేస్తున్నారు అని చెప్పి కేసులు కూడా పెట్టారు. ఆల్రెడీ ఇంతకుముందు జరిగిన ప్రజెంటేషన్ సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు కోర్టుకు పోవాలి రాహుల్. ఇప్పుడు మళ్ళా మొన్న ఇచ్చిన ప్రజెంటేషన్ కూడా మళ్ళీ కోర్టుకు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనము ప్రెస్ ముందుకు పోతున్నాం, మనం ఏదైనా ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నాం అంటే వాళ్ళ అనుమతి తీసుకోకుండా వాళ్ళ ఫోన్ నెంబర్ని డిస్ప్లే చేయడం, వాళ్ళ ఫోటోని డిస్ప్లే చేయడం, వాళ్ళ అడ్రస్ని రివీల్ చేయడం, చెప్పడం మొత్తం ప్రపంచానికి, అదంతా వ్యక్తుల స్వేచ్ఛను హరించే ఇది. కాబట్టి రాహుల్కి కనీసం ఆ ఎంబడి ఉన్న వాళ్ళ కనీసం అరే ఇది నువ్వు చేస్తుంది ఇది కరెక్ట్ కాదని చెప్పే పరిస్థితి కూడా లేనట్టుంది. చెప్పినా ఆయన ఈనడేమో. ఇప్పుడు రాహుల్ నేను చెప్పబోయే ఓటర్ల గురించి కూడా ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది. నా దగ్గర ఒక 9 మంది ఓటర్లు ఉన్నారు ఈ విధంగా భారతీయ ఓటర్లు. అంటే వీళ్ళు Election Commission of India voter లిస్ట్లో ఓటర్లుగా ఉన్నారు. వీళ్ళ ఓట్లు కూడా ఎలక్షన్ కమిషన్ తీసేసింది ఈ 9 మంది. ఈ తీసేసిన ఓటర్లు ఎవరు అంటే ఎవరు వీళ్ళు అనేది ఎన్ఐఏ చెప్తుంది. NIA, national investigation agency, వీళ్ళు ఎవరు అంటే ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్ట్లో ఉండి ఎలక్షన్ కమిషన్ ద్వారా తొలగించబడ్డ ఈ 9 మంది ఎవరు అనేది ఎన్ఐఏ చెప్తుంది. వీళ్ళకు కూడా రాహుల్ గాంధీ న్యాయం చేయాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ ఏమంటుండు, మైనార్టీల ఓట్లు తొలగిస్తుండు అని అంటుండు. అంటే ముఖ్యంగా ముస్లిం సమాజం వాళ్ళ ఓట్లు తొలగిస్తున్నారు కుట్రపూరితంగా, కాబట్టి నేను కాపాడుతా వాళ్ళ కోసం, నేను జెన్జీల ఉద్యమం కోసం, యువకుల తిరుగుబాటు కోసం ఎదురు చూస్తున్నా అని చెప్తుండు. ఈ 9 మంది గురించి కూడా రాహుల్ గాంధీ చెప్పాలి. నెంబర్ 1, ఇక్రాముల్ హక్. ఇతను ఒక బంగ్లాదేశీ. ఇక్రాముల్ హక్ ఒక బంగ్లాదేశీ. ఇతను వీసా, టూరిస్ట్ వీసా మీద ఇండియాకు వస్తాడు. ఎక్కడికి వస్తాడు? యూపీలో ఉన్న దేవ్బంద్కి వస్తాడు. దేవ్బంద్ అంటే సున్నీ మతానికి, ప్రపంచానికే అదొక గైడ్ లైన్ ఇచ్చే, మార్గదర్శకం చేసే యూనివర్సిటీ లాంటిది ఇస్లామిక్ సమాజానికి. అటువంటి దేవబంద్కు వచ్చి అతను ఇస్లామిక్ చదువులు చదివి అల్ ఖైదా, అంతర్జాతీయ తీవ్రవాద సంస్థ అల్ ఖైదాతో సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఇండియాలో నూర్ హుస్సేన్గా మారతాడు. ఎవరు? ఇక్రాముల్ హక్ నూర్ హుస్సేన్గా మారి ఇక్కడే వివాహం చేసుకొని అల్ ఖైదా ఇండియా, AQIS, అల్ ఖైదా ఇండియాకు ఇతను పనిచేస్తుంటాడు. ఇతన్ని కూడా ఓటు తొలగించారు. నెంబర్ 2, బషీరుల్ ఇస్లాం. ఇతని ఇండియన్ నేమ్ మినాజుల్ మియా. ఇతను కూడా పేరు మార్చుకొని ఇతను కూడా అల్ ఖైదా కోసం దేశంలో వచ్చి ఈ 9 మందిలో ఆరుగురు ఎన్ఐఏ కేసులు నమోదు చేసిన ఈ తీవ్రవాద కార్యకలాపాలతో లింక్ అయి ఉన్న ఈ 9 మంది, తొమ్మిదింట్లో ఆరుగురు భారతీయ మహిళల్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఈ లెక్కన తొమ్మిదిలో ఆరుగురు చేసుకున్నారంటే 2016 పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక ప్రకటన ప్రకారమే 2 కోట్ల మంది అక్రమ చొరబాటుదారులు ఈ దేశంలో ఉన్నారు. అంటే కోటికి 60 లక్షలు, అంటే 2 కోట్లకు కోటి 20 లక్షల మంది, సుమారు ఒక 50 లక్షల మంది అనుకుందాం 2 కోట్లలో. వీళ్ళు ఎంతమంది భారతీయ మహిళల్ని పెళ్లి చేసుకున్నారు, ఎంతమంది సంతానాన్ని కన్నారు, వాళ్ళంతా ఇక్కడ మన రేషన్ బియ్యం తినుకుంటా, మన హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకుంటూ, ఫేక్ ఆధార్లతోటి, ఫేక్ పాస్పోర్ట్లతోటి ఇక్కడ నుంచి దుబాయ్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ అక్రమంగా వచ్చి ఇక్కడ అన్ని డాక్యుమెంట్లు సమకూర్చుకొని ఇక్కడ నుంచి వర్క్ వీసాలతో దుబాయ్కి పోయి, దుబాయ్ నుంచి ఇక్కడికి ఇక ఈ భారత్నే సొంత దేశంగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత అసలు 2016లోనే పార్లమెంటు 2 కోట్లు అని చెప్పింది అని అంటే, ఇప్పుడు నాకు తెలిసి వీళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని వీళ్ళకి అన్న సంతానం అందరినీ లెక్కేస్తే ఇది 5-6 కోట్లు అవుతుందో, 9 కోట్లు అవుతుందో, 10 కోట్లు అవుతుందో ఈ సంఖ్య. మూడో పేరు రెహమతుల్లా షేక్. ఇతను భారత్కి వచ్చి బుర్హాన్ షేక్ అయ్యాడు. ఇతను జేబీఎం అనే ఒక బంగ్లాదేశ్కు సంబంధించిన ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ. ఈ జేబీఎంని బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా నిషేధించింది, భారత ప్రభుత్వమే కాదు. ఈ జేబీఎం అతివాద ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ అని చెప్పి బంగ్లా ప్రభుత్వమే నిషేధించింది. ఇతను ఆ తీవ్రవాద సంస్థకు పనిచేస్తున్నవాడు. నాలుగో వ్యక్తి అబ్దుల్ రెహమాన్. ఐదో వ్యక్తి సయ్యదుద్దీన్ మియా. ఇతనైతే ఏకంగా మౌల్వీగా పనిచేస్తున్నాడు ఇక్కడ.
ఇతను బీహార్లో ఒక మస్జిద్లో మౌల్వీగా కూడా పనిచేశాడు ఇతను. కాబట్టి ఈ విధంగా ఈరోజు ఎన్ఐఏ రాడార్లో వచ్చిన ఈ 9 మంది గతంలో ఓటర్లుగా ఉండేవాళ్ళు. వీళ్ళు బహుశా మన ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రక్రియలో కూడా పాల్గొని వీళ్ళు ఓటింగ్ని ప్రభావితం చేశారు కదా. వీళ్ళు టెర్రరిస్టులుగా ఉండి వీళ్ళ దగ్గర ఓటర్ ఐడి ఉన్నది అంటే వీళ్ళు వారికి అనుకూలమైన వారికి ఓటు వేసి ఉంటారు కదా. కాబట్టి భారతీయ సమాజం ఆలోచన చేయాలి. ఈ రాహుల్ గాంధీ ట్రాప్లో ఎవరు రారు. రాహుల్ గాంధీ చెప్తున్న అన్ని అబద్ధాలని అందరికీ తెలుసు. ఇటువంటి తీవ్రవాదుల ఓట్లు ఓటర్ లిస్ట్ నుంచి పోతున్నాయన్న బాధనే రాహుల్ గాంధీది. కాబట్టి రాహుల్ గాంధీ చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. దాన్ని ప్రతి భారతీయుడు కూడా ఖండించాలి, నిజాలు తెలుసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా న్యాయబద్ధంగానే పనిచేస్తుంది. అవసరమైతే మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. అంతేగాని రాజకీయంగా విమర్శలు చేస్తూ వ్యవస్థలపై ప్రజలకు నమ్మకం కోల్పోయే విధంగా చేస్తే మాత్రం ఇది రాహుల్ గాంధీది సెల్ఫ్ గోల్ అవుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.